Hi friends, welcome back to my channel. ఈరోజు Kadiyam వెళ్తున్నానండి. Kadiyam దేనికి ఫేమస్ మీకు తెలుసు కదా, Kadiyam నర్సరీలకు ఫేమస్ అండి. Kadiyamలో ర్యాండమ్గా ఒక నర్సరీకి వెళ్దాం. మొక్కలన్నీ ఏం వెరైటీ ఉన్నాయో అక్కడ ప్రైసెస్ ఎలాగున్నాయో తెలుసుకుందామండి.
చైనా వెరైటీ ఇది మన లోకల్లో.
ఫ్రెండ్స్, ఈరోజు మనం కడియపులంక వచ్చాం కదా. కడియపులంకలోనే ర్యాండమ్గా ఒక నర్సరీలోకి వచ్చామండి. నర్సరీలో మొక్కలు చూడండి, మీకు అన్నీ చూపిస్తాను. మనం డీటెయిల్స్ కూడా కనుక్కుందాం. నర్సరీతో ఓనర్ గారిని పర్మిషన్ తీసుకున్నానండి. పర్మిషన్ తీసుకుని నర్సరీలోకి వచ్చాను అనమాట. చూడండి, ఇక్కడ చాలా వెరైటీ ఉంది. అన్నీ డీటెయిల్గా అడిగి తెలుసుకుందామండి. ఇవన్నీ ఇండోర్ మొక్కలమ్మా?
ఇవన్నీ కూడా ఇండోర్. ఇందులో షో టైప్ ఆఫ్ ప్లాంట్స్ ఉంటాయి, యూస్ఫుల్ ప్లాంట్స్ ఉంటాయి, ఆక్సిజన్ ప్లాంట్స్ ఉంటాయి, సెమీ షేడ్లో పెట్టుకునేవన్నీ ఇండోర్.
ఓకే ఓకే, ఇవన్నీ సెమీ షేడ్స్ అన్నమాట.
ఇలా బొకే టైప్ ఆఫ్ ప్లాంట్స్ కూడా ఉన్నాయి, ప్లాంట్స్ ఉంటాయి.
ఆక్సిజన్ ప్లాంట్స్ అన్నారు, అవి ఏవమ్మా?
ఆక్సిజన్ మొక్కలు అంటేనే ఆక్సిజన్ లెవెల్స్ ఉంటాయి యాక్చువల్గా, బట్ ఇంకా ఎక్కువ ఉండేవి ఆక్సిజన్ ప్లాంట్స్. జెడ్ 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 ప్లాంట్స్ అంటారు, జామియా కొల్సా అంటారు, ఆక్సిజన్ ప్లాంట్స్ అంటారు. ఇది
ఇదమ్మా? ఇవేంటి, ఇవేమన్నా బాన్సాయి అండి?
ఇవి బాన్సై, ఇండోర్లో బాన్సై.
ఇండోర్ బాన్సాయి అండి. ఇవి ప్రైస్ ఎలా ఉంటుందమ్మా?
ఇది ఇది మన లోకల్ వెరైటీ కాదు కాబట్టి కాస్ట్ హైలోనే ఉంటుంది, six hundred cost each one.
Six hundred అలాగ వస్తుంది. అంటే ఇది ఏంటి లోకల్ వెరైటీ కాదంటే అంటే
Local variety కాదు, బయట నుంచి తెప్పించారు. ఇండోర్లో ఉన్నవన్నీ కూడా ఆల్మోస్ట్ బయట చైనా, పూణే, థాయిలాండ్ అలా ఆ సైడ్ నుంచి వచ్చిన వెరైటీస్ అవన్నీ.
అంటే ఇవన్నీ ఇంపోర్టెడ్ అమ్మా? ఓ, ఇదేంటమ్మా ఇదే వెరైటీ?
ఇది పీస్ లిల్లీ అంటారు, పాకిఫిలిం అంటారు.
ఓకే,
సైంటిఫిక్ నేమ్ అలా ఒకటి ఫిక్స్గా ఉండదు దీనికి, ఏది పడితే అది అంటారు. ఇందులో కూడా ఆక్సిజన్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి. చైనా వెరైటీ ఆంథూరియం, చైనా వెరైటీ.
ఇదేం వెరైటీ అమ్మా? యాంథోరియం.
ఇది మన లోకల్లో చాలా రేర్గా దొరుకుతుంది.
ఇది లోకల్ రేర్గా దొరుకుతుందండి ఫ్రెండ్స్. అంటే ఇది చైనా నుంచి తెప్పిస్తున్నారు వీళ్ళు. చూడండి ఫ్రెండ్స్, ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
ఇది గిఫ్టింగ్కి బోకే టైప్ ఆఫ్ అలా ఇచ్చుకోవడానికి. పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు కదా, లైక్ కలెక్టర్స్, మినిస్టర్స్, అలా
ఇవి కొంచెం ఎక్స్పెన్సివ్ అండి. ఇవి అంటే పెద్ద పెద్ద వాళ్ళకి గిఫ్ట్లుగా ఇవ్వడానికి ఇవి కొంటుంటారు అనమాట.
అఫీషియల్గా కూడా లుక్ వైజ్ చాలా బాగుంటాయి అవి.
చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయో. వెరైటీ అమ్మా?
సక్యులెంట్స్ ఓన్లీ ఇండోర్లో పెట్టుకోవాలి. ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి వాటర్ వేసి, ఇది జీరో గ్రోత్ అనమాట. వీటికి గ్రోత్ అనేది ఫాస్ట్గా ఉండదు అసలు, ఎటువంటి అయినా సరే అలాగే.
ఓకే, ఇవన్నీ జీరో గ్రోత్ ప్లాంట్స్ అనమాట, ఇండోర్ పెట్టుకోవడానికి.
అండ్ ఇది కంప్లీట్ కోకో పీట్లోనే పెట్టుకోవాలి, మట్టిలో కాకుండా కోకో.
ప్రైసెస్ కూడా ఇక్కడ డిస్ప్లే చేశారు. ఓన్లీ కోకో పిట్లో పెట్టుకోవాలన్నమాట. జీరో జీరో గ్రోత్ అండి, అంటే ఇవి పెరగు అనమాట, ఇంతే ఉంటాయి ఇలాగా. చూసారు కదా ఎంత వెరైటీ ఉందో. ఇవేంటమ్మా ఇవి?
అవి పుట్ల గ్రాములు,
గుడ్ లక్ ప్లాంట్స్ అమ్మా?
గుడ్ లక్ బ్యాంబూస్ అంటారు.
Good luck bamboos. Okay
Good luck bamboos. ఇది ఒకరికొకరు గిఫ్టింగ్ ఇచ్చుకుంటారు, ఇంట్లో పెట్టుకుంటే మంచిది అని చెప్పి హాస్పిటల్స్లో కానివ్వండి, రెస్టారెంట్స్లో కానివ్వండి, వాటిలో రిసెప్షన్ ప్లేసెస్లో ఇది ఎక్కువ పెట్టుకుంటారు.
okay okay.
చూడడానికి కూడా బాగుంటుంది.
ఇవి కూడా గిఫ్టింగ్ ఇస్తారు.
ఇంట్లో పైన కూడా ఉంటే అది మనం మీకు మళ్ళీ
ఓకే అమ్మా. ఇవి ఇండోరే కదమ్మా? ఇవి జీరో గ్రోతే. ప్రైసెస్ చూడండి ఫ్రెండ్స్. ఇది ఫోర్ హండ్రెడ్, ఈ variety three hundred. Different prices ఉన్నాయన్నమాట. అంటే మొక్కను బట్టి ప్రైసెస్.
ఇందాక మీరు ఫ్లవర్ చూసారు కదా రెడ్ కలర్, అది ఫ్లవర్ యాంథోరియం, రెడ్ యాంథోరియం.
ఇది
ఇది లీఫ్ యాంథోరియం. ఇది వచ్చేసి పెద్ద పెద్ద లీవ్స్ వస్తాయి అండ్ మధ్యలో అలా సింగిల్ ఫ్లవర్, పర్పుల్ కలర్లో సింగిల్ ఫ్లవర్ వస్తుంది అంతే.
అంటే ప్రస్తుతానికి ఫ్లవర్ లేవు.
ఇది కూడా షో ప్లాంట్.
ఓహో, అది ఫ్లవర్ అనేది.
అది మధ్యలో ఉన్నది ఫ్లవర్, అది ఇంకా విచ్చుకుంటుంది అనమాట.
ఓకే, ఇది ఫ్లవర్ అన్నట్టు ఫ్రెండ్స్.
దీని స్పెషాలిటీ ఏంటంటే లీఫ్ అనేది బిగ్గా వచ్చి అలా గ్రీన్గా కనిపిస్తుంది.
లీఫ్ థిక్గా కూడా వస్తుంది.
లీఫ్ వెరైటీ ఇది.
అది మనీ ప్లాంట్ అనేది కూడానే.
ఇది కూడా మనీ ప్లాంట్లో బిగ్ లీఫ్, దీని లీఫ్ వచ్చేసి పెద్దగా ఉంటుంది.
ఓకే అమ్మ. ఇదేంటి చెప్పారు?
ఇవన్నీ కూడా అల్కేషియాలో వెరైటీస్.
అల్కేషియాలో వెరైటీస్ అండి.
ఇవన్నీ కూడా హై కాస్టే ఉంటాయి. ఇండోర్లో షోయింగ్ ప్లాంట్స్లో అల్కేషియా అంటే చాలా వెరైటీస్ ఉంటాయి అల్కేషియాలో.
ఎలా ఉంటుంది కాస్ట్?
అందులో ఇవి కొన్ని వెరైటీస్. ఇవి starting price two thousand, two thousand నుంచి.
Two thousand నుంచి ఉంటాయి.
ఇవి టూ థౌజండ్, ఇవి ఫైవ్ థౌజండ్ పడతాయి, ఇవి త్రీ థౌజండ్, ఇవి ఫోర్ థౌజండ్ అలా ఉంటాయి.
ఓకే అమ్మ.
ఇవి చాలా లుక్ అఫీషియల్గా కనిపిస్తుంది అన్నమాట.
అవునండి, బాగా కనిపిస్తున్నాయి.
ఇది వచ్చేసి స్నేక్ ప్లాంట్. ఇందులో కూడా ఆక్సిజన్ లెవెల్స్ ఉంటాయి.
స్నేక్ ప్లాంట్, ఇది ఆక్సిజన్ ప్లాంట్గా కూడా వాడచ్చు అన్నమాట.
ఆక్సిజన్ ప్లాంట్ కూడా అంటారు దీనికి, స్నేక్ ప్లాంట్. ఇది కూడా గ్రోత్ మంచిగా ఉంటుంది, ఫాస్ట్గా ఇది అవుతుంది.
ఓకే ఫ్రెండ్స్ చూడండి, వీళ్ళ దగ్గర కుండీలు కూడా మనకి అనేక వెరైటీ దొరుకుతున్నాయి అన్నమాట. పింగాణి టైప్ అన్ని కుండీలు, వెరైటీ వెరైటీ కుండీలు. మీరు ఎప్పుడైనా రా Kadiyam వస్తే ఈ నర్సరీ విజిట్ చేయండి ఫ్రెండ్స్, మనకి వెరైటీ ఎక్కువగా దొరుకుతుంది అనమాట. ఇది బ్రాసియా గోల్డ్ అండి.
ఇది గోల్డ్ లీఫ్లో మారుతుంది, గ్రీన్ వచ్చి ఇలా గోల్డ్లో మారి షైనీగా కనిపిస్తుంది అనమాట.
ఓకే ఓకే, అంటే కొంచెం గోల్డ్ కలర్ వస్తుంది కదా ఫ్రెండ్స్, అబ్జర్వ్ చేశారా?
లుక్ వైజ్. ఇది కూడా కాస్ట్ ఎక్కువ ఉంటుంది.
ఇది ప్రైస్ ఎలా ఉంటుందమ్మా?
ఇది చిన్న పాట్ కాబట్టి సిక్స్ హండ్రెడ్ రూపీస్. పెద్ద పెద్ద మొక్కలు అయితే ఫైవ్ థౌజండ్ అలా ఉంటుంది.
చిన్న పాట్ సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. ఇది
అవి hanging variety fern.
Hanging fern అనమాట. ఇది ప్రైస్ ఎలా ఉంటుందండి?
హ్యాంగింగ్ అది వచ్చేసి స్టార్టింగ్ త్రీ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది.
ఓకే అమ్మా.
ఇవి కెలాతియా, ఇవి ఫ్లవర్ వస్తాయి, ఈ టైప్ ఫ్లవర్స్ వస్తాయి.
కెలాతియా ఈ టైప్ ఆఫ్ ఫ్లవర్ వస్తాయి.
కెలాతియా ఫ్లవరింగ్.
ఇవన్నీ ఫ్లవర్స్.
కెలాతియాలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ టైప్ ఆఫ్ ఉంటాయి. ఇది కెటర్ ప్లాంట్, మాన్స్టర్ ప్లాంట్.
మాన్స్టర్ అమ్మా.
దీని లీఫ్ వెరైటీ ఇది కూడా. ఇది కూడా చాలా మంది షో కోసం పెట్టుకోవడానికి తీసుకెళ్తారు.
ఓకే, దీని ప్రైస్ ఎలా ఉంటుందండి?
ఇది స్టార్టింగ్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్.
ఓకే అమ్మా.
ఇండోర్లో మనకి టూ హండ్రెడ్ అబవ్ ఉంటాయి ప్రైసెస్ ఏవైనా సరే.
ఓకే, యాగ్లోనియం అమ్మా.
ఆగ్లోనియం, ఆగ్లోనియం పింక్.
పింక్ అలా చాలా వెరైటీస్ ఉంటాయి. ఇ- ఇదొక వెరైటీ, ఇదొక వెరైటీ, ఇదొక వెరైటీ. ఆగ్లోనియంలో లిప్స్టిక్ కూడా ఉంటుంది.
అండి?
ఇది ఫెర్న్, అది హ్యాంగింగ్ ఫెర్న్. ఇది జస్ట్ సైడ్స్కి పెట్టుకునే షో ఫెర్న్.
ఓకే. ఇది కూడా యాగ్లోనియమే,
ఇది bird of paradise, philodendron.
bird of paradise.
ఇది ఫెలోడెండ్రన్.
Okay okay. ఇదండి?
ఇది తారాసింగ్లో ఒక సింగిల్ స్టిక్కి ఇట్లా వస్తాయి అన్నమాట లీఫ్.
ఓకే ఓకే. మొత్తం సింగిల్ స్టిక్ మీద లీవ్స్ వచ్చినాయి.
ఇది కూడా షో ప్లాంట్. అటు ఇటు పెయిర్ ఆఫ్ ప్లాంట్స్ కింద పెట్టుకుంటే బాగుంటుంది.
ఓకే అమ్మ. యాగ్లోనియం రెడ్ పింక్ అనమాట ఇవి.
ఇన్ని వెరైటీస్. ఆ వెనకాల ఉంది కదా, అదైతే లిప్స్టిక్, ఆగ్లోనియం లిప్స్టిక్.
ఏదమ్మా?
ఆ వెనకాల ఉంది కదా, జూమ్ చేస్తున్నా, అది వచ్చేసి లిప్స్టిక్ అనమాట, ఆగ్లోనియం lipstick.
Aglaonema lipstick. Okay okay. ఇది కురుకుమ.
ఇది వచ్చేసి కురుకుమ, పసుపు అంటారు కదా, ఆ టైప్ ఆఫ్.
ఓకే ఓకే.
దీనికి ఫ్లవరింగ్ వచ్చేసి ఇట్లా ఫ్లవరింగ్ వస్తుంది. అది ఒక two months one and half month వరకు అట్లానే ఉంటుంది. మళ్ళీ అది ఎండ్ అయ్యి మళ్ళీ ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది.
అంటే వన్ మంత్ వరకు ఫ్లవర్స్ బాగానే ఉంటాయి అన్నమాట.
ఒక్కటే ఫ్లవర్ అట్లా పెద్దగా వస్తుంది.
ఓకే అమ్మా. ఇది?
ఇది ర్యాపిస్ ఫామ్, అక్కడ ఉంది మనకి
ఓకే. ఏంటమ్మా ఇది?
ర్యాపిస్ మల్టీఫెడా,
రాటిస్ మల్టీకడ,
ర్యాపిస్ మల్టీఫెడా అంటారు.
రాపిస్ మల్టీఫెడా.
ఇది కూడా షో కోసం పెట్టుకునే ప్లాంట్.
ఓకే అమ్మా.
ఇది ర్యాపిస్ ఫామ్, ఇందాక మీరు చూసారు కదా అది.
ఇందాక చూపించారు కదా అది. ఇదండి
ఇది గుజ్మేనియా.
గుజ్మేనియా.
సిక్స్ మంత్స్కి ఒకసారి ఫ్లవరింగ్ వస్తుంది. ఇట్లా సిక్స్ మంత్స్ ఫ్లవర్ ఉంటుంది, తర్వాత ఎండ్ అయిపోతుంది, మళ్ళీ సిక్స్ మంత్స్కి ఫ్లవర్ వస్తుంది.
దీని ప్రైస్ ఎలా ఉంటుందమ్మా?
ఇది six hundred starting price.
Okay అమ్మా. ఏమమ్మా?
ఇవన్నీ కూడా అక్కడ ఫ్రంట్లో గుడ్ లక్ బ్యాంబూస్ ఉన్నాయి కదా టేబుల్ పైన, ఆ type of plants అన్నీ కూడా అవే ప్లాంట్స్.
Okay okay. Good luck bamboos అన్నమాట ఇవి.
ఇవి బయట నుంచి వస్తాయి, ఇక్కడివి కాదు. సో ఇవి ఇట్లా ప్యాక్ అయ్యి ఇందులో జెల్ వేసి అక్కడ నుంచి వస్తాయి కాబట్టి అవి అట్లానే పెడతాం అన్నమాట.
ఓకే. అంటే ఇది బయట నుంచి తెప్పించినప్పుడు పాడవకుండా ఉండడానికి జల్లేసి ప్యాక్ చేస్తారు.
టూ మంత్స్ వన్ మంత్స్ అట్లా పట్టేస్తుంది కంటైనర్లో రావడానికి.
ఓకే ఓకే.
సో అవి ఇలా ప్యాక్ అయ్యి వస్తాయి మా దగ్గర నుంచి, బయట నుంచి వచ్చే ప్లాంట్.
ఇవన్నీ చైనా నుంచి అలా బయట నుంచి వస్తాయమ్మా? ఓకే అమ్మా. ఇది గుజ్మేనియా
గుజ్మేనియానే సేమ్ అలా అవుతుంది. ఇది ఓపెన్ అయితే, ఫ్లవర్ ఓపెన్ అయితే
అంటే ఇంకా ఫ్లవర్ విడలేదన్నమాట.
స్టార్టింగ్ ఇట్లా ఉండి అట్లా అయిపోయింది. షెప్లర్ ఫామ్,
ఓకే అమ్మా.
దీన్ని కూడా షో కోసం పెట్టుకునేది. ఇది కూడా ఇండోర్ బాన్సై, రెడ్ వుడ్ అంటారు, ఇండోర్ బాన్సై, red wood, red wood ఇది ఇండోర్ బాన్సై.
షో పీస్ ఇది. ఇది ఇండోరా? పేరేంటండి? Red hood. ఓకే. ఇవి కెలాతియాలో వెరైటీస్ అమ్మా?
వెరైటీస్, లీఫ్ వెరైటీస్ ఇవన్నీ కూడా ఒక్కొక్క లీఫ్ ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది.
ఓకే. అగ్రోనియమా?
సిల్వర్ సిల్వర్ అగ్లోనియం ఇది.
ఓకే అమ్మా.
ఇది స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతుంది.
ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతుంది. ట్రీ ఫెర్న్ అండి ఇది?
Three pen
okay. ఇదండి? ఇది కూడా ఫెర్న్.
గోల్ కస్ప్రస్, గోల్ కస్ప్రస్
గోల్ కాస్ప్రస్
అది ఆస్ప్రగస్.
యాస్ప్రాగస్ అమ్మా,
ఇది కూడా ఫెర్న్లో వెరైటీ.
ఫెర్న్లో వెరైటీ.
ఇది సింగోనియా. సింగోనియాలో ఫోర్ వెరైటీస్.
సింగోనియాలో ఫోర్ వెరైటీస్.
వెరైటీ, ఇదొక వెరైటీ, ఇదొక వెరైటీ, ఇదొక.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మీకు చూపించినవన్నీ ఇండోర్ ప్లాంట్స్ అనమాట. ఇప్పుడు అవుట్డోర్ చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అవుట్డోర్లో కూడా చాలా వెరైటీ ఉందండి. అన్నీ బాన్సాయి మొక్కలు అనమాట. ఇవేంటంటే చాలా ఎక్స్పెన్సివ్ అనమాట. ఇవన్నీ ల్యాక్స్లోనే ఉంటాయి. అన్ని సైజుని బట్టి ప్రైస్ అనమాట. One lakh, two lakh, three lakhs కూడా, ఫైవ్ ల్యాక్స్, సిక్స్ ల్యాక్స్ అలా ఉన్నాయండి. ఆయన చెప్పింది ఏంటంటే ఈ పెద్ద మొక్క ఉంది కదండి, ఈ పెద్ద మొక్క సిక్స్ ల్యాక్స్ అలాగ ఉంటుంది అని చెప్పారనమాట. ఇవన్నీ మందార మొక్కల వెరైటీ ఫ్రెండ్స్. మందార మొక్కలు తెలుసు కదా మీకు. ఇవన్నీ అవుట్డోర్లో ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో ఉన్నాయండి. ఇది చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఈ మధ్యలో కాండం ఏంటంటే విడిపోయినట్టుండి డిజైన్ చేసినట్టు ఉందన్నమాట. ఇది ఇది ఒక వెరైటీ అండి. ఇవన్నీ ల్యాక్స్లోనే ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి చూసారు కదా, బాగున్నాయి ఫ్లవర్స్, ఫ్లవరింగ్ ప్లాంట్ అన్నమాట ఇది. దాని పక్కనే మళ్ళీ బాన్సాయి ఉన్నాయండి. బాన్సాయిలోనే ఇది ఒక వెరైటీ ఫ్రెండ్స్. ఈ ప్లాంట్ ఉన్నది కదా, సింపుల్గా ఉన్నది, కానీ దీని ప్రైస్ వన్ ల్యాక్ అట్ట. చూడండి, ఇదొక వెరైటీ, ఇదొక వెరైటీ. ఇవన్నీ తయారు చేసిన మొక్కలండి, దానివల్ల కాస్ట్ ఎక్కువ. తయారంటే మ్యానుఫ్యాక్చరింగ్ కాదండి, ఆ మొక్కల్ని ఏంటంటే అలాగే షేప్లోకి తెస్తారనమాట. చిన్నప్పటి నుంచి అలా పెంచి ఆ షేప్లో పెంచుతారు కాబట్టి కాస్ట్ ఎక్కువ. ఇది త్రీ ల్యాక్స్ అండి. అంటే సైజుని బట్టి ఏజ్ని బట్టి రేట్లు ఉన్నాయండి ఇక్కడ.
చూడండి ఫ్రెండ్స్, ఈ ప్లాంట్ ఉంది కదా, ఈ ప్లా ఈ ప్లాంట్ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారండి. ఇది మధ్యలో ఉన్నది. చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక వెరైటీ బాన్సాయి అనమాట. ఇవన్నీ బాన్సాయి మొక్కలు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ కొత్త వెరైటీ ఉందండి మళ్ళీని, రబ్బర్ ప్లాంట్ అంటారు కదా, రబ్బర్ ప్లాంట్ ఉంది. ఈ చి ఈ చిన్న మొక్క ఉంది కదండి, ఇది సిక్స్ థౌజండ్ అండి. చూడండి, ఇక్కడ వేరే వెరైటీ ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చాలా పెద్ద బాన్సాయి మొక్కలు ఉన్నాయి కదా, ఇక్కడ అన్ని ల్యాక్స్లోనే ఉన్నాయండి. Seven lakhs, six lakhs, five lakhs అలాగా. చూడండి ఫ్రెండ్స్, ఈ బాన్సాయి మొక్కలు ఎంతెంత పెద్ద ఉన్నాయో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అంతటితో క్లోజ్ చేస్తున్నాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇంకా ఎలాంటి వీడియోలు కావాలి ఏంటి అన్నది మీ కామెంట్స్ని బట్టి నేను వీడియోస్ ఇంప్రూవ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. Thank you for watching అండి.